హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఆగస్ట్ నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి పద్నాలుగు వేల నాలుగు వందల చిల్లర, అంతే పద్నాలుగు వేల ఐదు వందల బస్తాలు అయితే దిగుమతులు వచ్చున్నాయి మన మార్కెట్ యార్డ్కి. అలాగే ఏరియా శాంపిల్స్ కూడా మన మార్కెట్ యార్డ్కి తక్కువ పెట్టున్నారు, ఎక్కువ అడవిడిగా ఏం శాంపిల్స్ పెట్టలేదు. డెబ్బై ఎనభై వేలు ఉంటాయి, ఎక్కువ ఏం పెట్టలేదండి. ఏదైనా కానీ శాంపిల్స్ ఇవాళ మంగళవారం అయినా కానీ ఎక్కువగా మీడియాలు, మీడియం బెస్ట్లు, బియ్యప్పులు ఎట్లాంటివి ఎక్కువ బెస్ట్లు, డీలక్స్లు ఏదైనా తక్కువ పెట్టున్నారు మార్కెట్ యార్డ్లో మాత్రం ఇవాళ. ఏదేమైనా వీడియో లాస్ట్ దా చూడండి. నేనైతే ఇప్పుడు దాకా మంగళవారం కదా రేట్లు కనుక్కుందామని ఈ టైం దా తిరిగి తిరిగి మార్కెట్ అంతా తిరగాలండి. తిరిగి కనుక్కొని మీకు చెప్పాలి ఏది ఎట్లా జరుగుతుంది మార్కెట్ పరిస్థితి అని చెప్పాలి. కాబట్టి తిరిగి ఎంక్వైరీ చేసి కనుక్కొని ఈ టైం అయింది, వీడియో తీయడం లేట్ అయింది. అందుకని లాస్ట్ దా చూసి లైక్ మాత్రం చేయండి మర్చిపోకుండా. ప్రతి ఒక్కరిని చూసిన వారు లైక్ చేస్తే మనకి ఇంపార్టెంట్ అండి, అది ఒక్కటే సపోర్ట్గా ఉండిద్ది. సపోర్ట్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. అన్ని రకాల గురించి మీకు వీడియోలో చెప్పబోతున్నాను. ముందుగా ఈరోజు మన మార్కెట్ యార్డ్లో number five three four one deluxe రకాలు బాగా డిమాండ్గా అడుగుతున్నారు. మినిమంగా పదమూడు నుంచి పదమూడున్నర పద్నాలుగు వేలు దాకా డిమాండ్ ఎక్కువ జరుగుతుంది. పద్నాలుగు వేల ఐదు వందలు కూడా త్రీ ఫోర్ వన్ జరిగింది ఇవాళ. నేను చూడలే, విన్నాను అంతే అనమాట. నూట నలభై ఐదు రూపాయల దాకా త్రీ ఫోర్ వన్ మీడియాలు వచ్చేసరికి అయితే మార్కెట్లో అట్లో ఎనిమిది వేలు నుంచి ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు వేస్తున్నారండి. తెలపరు ఉంటే, తెలపర లేకుండా రంగు బాగుంటే తొమ్మిది వేలు నుంచి పది పదిన్నర. మీడియం బెస్ట్లు పదకొండు పదకొండున్నర పన్నెండు. బెస్ట్లు వచ్చేసరికి పన్నెండున్నర నుంచి పదమూడు వేలు పదమూడు ఐదు దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పద్నాలుగు పద్నాలుగున్నర దాకా కూడా త్రీ ఫోర్ వన్ అయితే జరుగుతూ ఉంది ఈరోజు వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ వచ్చేసరికి కూడా సైజు రంగు బాగుంటే మాత్రం అవి కూడాను మార్కెట్లో నూ వంద నుంచి నూట ఐదు నూట పది పదిహేను రూపాయల దాకా వేస్తున్నారన్న. తొమ్మిది వేలు నుంచి జరుగుతున్నాయి క్రాసింగ్లు, కలర్ బాగుంటాయి. లేదంటే ఏడు ఎనిమిది వేలు మార్కెట్ అయితే జరుగుతూ ఉంది ఈరోజు వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్ కూడా నాందేడ్ నెంబర్ ఫైవ్ వచ్చేసరికి మార్కెట్ యార్డ్లోనైతే ఎక్కువగా అయితే బెస్ట్ క్వాలిటీ కలర్ బాగుంటే పదివేల ఐదు వందల నుంచి పదకొండు పదకొండున్నర దాకా మార్కెట్లో జరుగుతుందండి. కలర్లో తక్కువ ఉంటే తెలపలు ఉంటే మాత్రం తొమ్మిది వేలు ఎనభై ఐదు తొంభై తొంభై ఐదు రూపాయల దాకా మార్కెట్లో వేస్తున్నారు ఎక్కువగా నాందేడ్ నెంబర్ ఫైవ్. నెక్స్ట్ అలాగే భద్రాచలం త్రీ ఫోర్ వన్ మార్కెట్లో పదమూడు పదమూడు ఐదు పద్నాలుగు వేలు డీలక్స్ అయితే జరుగుతూ ఉంది. డీలక్స్ రకాలు కొద్దిగా అడుగుతున్నారు. మీడియాలో మీడియం బెస్ట్లు అంటారు, అసలు అడగట్లేదు. కొన్ని రకాలు కొంతమంది శాంపిల్స్ కూడా పెడతాం మానేశారు, ఏంది లేనని. అవసరం ఉన్న వాళ్ళు అమ్ముకుంటున్నారు. ఏదేమైనా మార్కెట్ లెవెల్ వచ్చేసరికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఆరుమూరు వంద నుంచి నూట ఐదు నూట పది ఎక్కువగా జరుగుతూ ఉందండి. నూట ఐదు నుంచి నూట పది ఎక్కువగా జరుగుతూ ఉంది. ఇంకా నూట పన్నెండు రూపాయలు కూడా చెప్పారు, విన్నాను, సో విన్నాను చూడలేదు. పన్నెండు రూపాయలు కూడా ఆరుమూరు వేస్తున్నారని అన్నారు. మీడియాలు డెబ్బై ఐదు నుంచి ఎనభై ఎనభై ఐదు వేస్తున్నారన్న. మీడియం బెస్ట్లు అయితే తొంభై ఎనభై తొంభై నుంచి తొంభై ఐదు వంద. బెస్ట్లు వచ్చేసరికి నూట ఐదు నూట ఏడు ఎనిమిది నూట పది దాకా బెస్ట్ ప్లస్ జరుగుతూ ఉంది మార్కెట్లో. డీలక్స్ రకాలు అయితే డీలక్స్ ఉంటే నూట రెండు రూపాయలు చెప్తున్నారు, మరి ఎంతవరకు నిజమో తెలియదు. క్లాసిక్లు చూశాను, పదివేల ఐదు వందలు పదకొండు వేలు పదకొండు వేలు వీడియో తీశాను, కంపల్సరీగా వీడియో అప్లోడ్ చేస్తాను. ఆరుమూరు పదకొండు ఆరుమూరు నూట పది వేసినవి వీడియో తీశాను. క్లాసిక్లు నూట పది వేసింది కూడా వీడియో తీశాను, అప్లోడ్ చేస్తాను మధ్యాహ్నం, చూడండి కంపల్సరీగా. క్లాసిక్లు బాగుంటే సైజు రంగు బాగుంటే పదకొండు వేలు వేస్తున్నారన్న. బెస్ట్ క్వాలిటీ, డీలక్స్ అయితే కాదు. డీలక్స్ అంటారా పదకొండున్నర పన్నెండు కూడా జరగవచ్చు సైజు క్వాలిటీ ఉంటే మాత్రం.
క్లాసిక్లో మీడియాలు వచ్చారు కూడా ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు కూడా వేస్తున్నారు అన్న. తెలపరు ఉంటే ఎనిమిది వేలు లోపు, ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు వేస్తున్నారు మార్కెట్లోనైతే మాత్రం. నెక్స్ట్ అలాగే ఎక్కువగా చెప్పాలంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా మార్కెట్లో నూట పది, పదిహేను, ఇరవై రూపాయలు ఎక్కువగా జరుగుతుంది. బెస్ట్ క్వాలిటీ బాగున్నాయి. మీడియం బెస్ట్లు వచ్చేసరికి అయితే తొంభై ఐదు నుంచి వంద, నూట ఐదు, నూట పది రూపాయలు దాకా వేస్తున్నారన్న. మీడియాలు వచ్చేసరికి ఏడు వేలు మార్కెట్ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎక్కువ తెలపరు వస్తున్నాయి. ఇప్పుడు ఈ బ్యాడిగి రకాల్లోన బిఎఫ్లు ఎక్కువ పెడుతున్నారు. పార్టీ ఓడి చూడంగానే బిఎఫ్లను కనిపెట్టేస్తారు వాళ్ళు చూడంగానే అయితే మాత్రం. అవి చూసి డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు అడుగుతున్నారు. తెలపర లేకుండా ఉంటే, తెలపరు ఉంటే అరవై ఐదు నుంచి డెబ్బై, డెబ్బై ఎనభై రూపాయలు దాకా వేస్తున్నారంటే, తెలపరు ఉంటే లేకుంటే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, పదివేలు లోపు అయితే మార్కెట్ జరుగుతుంది. ఎక్కువ ఎనిమిది వేలు నుంచి తొమ్మిది, తొంభై ఐదు రూపాయలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ సింజాండ బేడగా మరి నిన్న చూసారుగా డీలక్స్ పదమూడు వేలు వేసారు. ఏదైనా కానీ డీలక్స్లో అయితే పదమూడు జరుగుతూ ఉంది. అవి కూడా మీడియాలు, మీడియం బెస్ట్లు ఇక్కడ ఈ బ్యాడిగి రకాలు డబల్ ఫైవ్ త్రీ వన్ సింజాండ బ్యాడ్గా, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ కానీ మీడియాలు, మీడియం బెస్ట్ వచ్చేసరికి ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు ఎక్కువగా జరుగుతున్నాయి ఈ రెండు రకాలు వచ్చేసరికి కూడా. ఈ సింజాండ బ్యాడ్గా బెస్ట్ క్వాలిటీ ఉంటే మాత్రం పదివేలు నుంచి పదకొండు, పదకొండున్నర, డీలక్స్ ఉంటే పన్నెండు నుంచి పన్నెండున్నర, పదమూడు దాకా మార్కెట్లో జరుగుతూ ఉంది ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి అయితే థర్టీ ఫోర్లు చూసా ఎక్కువ. థర్టీ ఫోర్లు మార్కెట్లోనైతే మాత్రం బిఎఫ్లు ఈ తెలపరును ఇవి ఏమైనా ఉంటే డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై, ఎనభై ఐదు రూపాయలు. వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను. బిఎఫ్లు కొద్ది రంగు బాగున్నవి బేరం పెడితే పార్టీ చూడంగానే ఈ బిఎఫ్లు అని చెప్పి వెళ్ళిపోయాడు అనమాట. అంతే, వాళ్ళు తెలిసిపోయింది. థర్టీ ఫోరు మీడియాలు డెబ్బై ఐదు నుంచి ఎనభై, ఎనభై ఐదు, తొంభై రూపాయలు వేస్తున్నారన్న కలర్లను బట్టి, రంగులను బట్టి. మీడియం బెస్ట్లు వంద, నూట ఐదు, తొంభై ఐదు, వంద, నూట ఐదు. బెస్ట్లు వచ్చేసరికి నూట పది, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. సూపర్ టెన్ వచ్చేసరికి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు, పదమూడున్నర ఎక్కువగా జరుగుతూ ఉంది. పదమూడున్నర పైన ఇవాళ చూడాలి. నిన్నైతే పద్నాలుగు దాకా చూశాను, ఇవాళ అయితే పదమూడున్నర దాకా చూశానన్న. క్వాలిటీని బట్టి రేటు. ఇవాళ కొద్దిగా థర్టీ ఫోర్లు అయితే అడిగేవాళ్ళు లేరు ఏదైనా మార్కెట్లోనైతే మాత్రం ఇవాళ చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే మీ కర్నూలు డీడీ మీడియాలు పిక్క లాంటివి వీడియో కూడా తీసాను. అరవై ఐదు రూపాయలు వేసారన్న. అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయల దాకా మార్కెట్ ఉంది. మీడియా మీడియాలు వచ్చేసరికి మాత్రం అది మీడియాలు కాదు, అవి మీడియాలు అనుకోండి ఎనభై ఎనభై నుంచి ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు వంద, నూట ఐదు, నూట పది. బెస్ట్లు వచ్చేసరికి నూట పదిహేను, ఇరవై, ఇరవై ఐదు కూడా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే ముప్పై, ముప్పై ఐదు రూపాయలు అయితే మార్కెట్లో జరుగుతూ ఉందండి కర్నూలు డీడీ అయితే మార్కెట్ యార్డ్లోనైతే. నెక్స్ట్ అలాగే ఈ వన్ జీరో వన్ సువర్ణి బ్యాడిగి రకాలు కూడా మార్కెట్ యార్డ్లోనైతే క్వాలిటీ తక్కువలు పెడుతున్నారు. బీసీ బిఎఫ్లు, సిఎఫ్లు అట్లాంటివి కలపై తెలపరున్నవి పెడుతున్నారన్న. డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, తొంభై రూపాయలు ఎక్కువగా జరుగుతున్నాయి. కొద్ది రంగులు బాగుంటే మీడియాలోనైతే వంద, నూట తొంభై ఐదు, వంద. మీడియం బెస్ట్లు అయితే వంద, నూట ఐదు. బెస్ట్లు వచ్చారు నూట పది, పదిహేను రూపాయల దాకా వేస్తున్నారన్న. డీలక్స్ అయితే కనబడలే. నెక్స్ట్ అలాగే టూ సెవెన్ త్రీ బిఎఫ్ఎల్ చూసాను, రెండు దగ్గర తెలపలు వచ్చినాయి, సేల్స్ అవ్వలేదు అన్న అన్నారు, వీడియో తీయలేదు, సేల్స్ అవ్వలేదు, వీడియో తీయద్దు అన్నారు. సేల్స్ అవ్వలేదు, తెలపలు వచ్చినాయి అన్నమాట. తెలప బిఎఫ్లు ఈ సంవత్సరానికి రంగులు బాగుంటే పదివేలు నుంచి పన్నెండు వేలు కామన్ రేట్గా జరుగుతూ ఉందండి. టూ సెవెన్ త్రీ కుబేర రకాలు పెద్దగా పెట్టాల. నేను ఒక దగ్గర చూశాను, కుబేర అన్నారు, అన్న రేట్ వేసారంటే తెలపలు వచ్చినాయి తమ్ముడు, ఎవరు అడగలేదు అన్నారు. ఎంత పోతాయనంటే ఏడెనిమిది వేలుకి పోతాయి, కాకపోతే అడిగే వాళ్ళు లేరు తమ్ముడు అన్నారు. ఏడెనిమిది వేలు తొమ్మిది వేలు మార్కెట్ అయితే జరుగుతుంది వచ్చేసరికి అయితే ఎక్కువగా. నెక్స్ట్ అలాగే ఈ మార్కెట్ యార్డ్కి అయితే టూ సిక్స్ అన్న, టూ సిక్స్ వచ్చేసరికి కూడా మార్కెట్లోనైతే తొంభై ఐదు, వంద, నూట ఐదు, నూట పది రూపాయలు ఎక్కువగా జరుగుతుంది అన్న టూ సిక్స్లు. బెస్ట్ క్వాలిటీ ఉంటే నూట పదిహేను, ఇరవై, ఇరవై ఐదు, డీలక్స్ ఉంటే నూట ముప్పై రూపాయలు అయితే మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ అలాగే ఈ సార్క్ వన్, సార్క్ వన్ కూడా బెస్ట్ క్వాలిటీ నూట పది నుంచి పదిహేను, ఇరవై, బెస్ట్ ప్లస్ ఉంటే ఇరవై రెండు రూపాయలు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే ఇరవై ఐదు రూపాయలు అన్న. ఇవి కూడా మీడియాలు ఎనభై నుంచి తొంభై, తొంభై ఐదు, మీడియం బెస్ట్లో వంద, నూట ఐదు, పది రూపాయలు మార్కెట్లో అయితే జరుగుతూ ఉంది ఇప్పుడు వచ్చేసరికి అయితే. నెక్స్ట్ ఎక్కువగా two zero four three, two zero four three ఎక్కడ చూసినా కానీ పదివేలు, పదిన్నర, పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు లోపే కనబడుతుందన్న. క్వాలిటీ అయితే డీలక్స్ లేట్ కాదు, బెస్ట్లో ఇలాంటి ఏవైనా కానీ వాటిలో కూడా మీడియాలు, మీడియం బెస్ట్లు ఎనిమిది వేలు నుంచి మార్కెట్ నడుస్తుంది. తెలపలు వచ్చినవి అయితే ఇంకా తక్కువకే అడుగుతున్నారన్న అవి వచ్చేసరికి అయితే మార్కెట్ యార్డ్ లేదని కానీ. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చికి అయితే మార్కెట్లో డిమాండ్ లేదు, ఈరోజు చెప్తుంది చెప్తాను అనుకోవద్దు, వాటికైతే లేదు. నెక్స్ట్ అలాగే సంఘం అండ్ ఫోర్ వన్ ఫోర్ మిర్చి తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదిన్నర, పదకొండు, ఇంకా బాగుంటే పదకొండు వేల ఐదు వందలు కూడా మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి. సంఘం అండ్ ఫోర్ వన్ ఫోర్ అన్న ఒకటే అనమాట. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లి, ఎల్లో గోల్డ్ మాత్రం మార్కెట్లో ఎల్లో చిల్లి తా తేజ తాలు, తేజ సిఎఫ్లు ఎల్లో లాగా అయిపోయినాయి, పన్నెండు వేలు వేశారు. వీడియో తీసాను, అది కూడా అప్లోడ్ చేస్తాను. ఎల్లోలో అయితే మాత్రం ఎల్లో కలర్ ఉంటే పదిహేను వేలు నుంచి తాలే పదివేలు నుంచి పదకొండు, పదకొండున్నర వేస్తున్నారు అన్న ఎల్లోలు. ఎర్రకాయలు వచ్చేసరికి లావుకాయలు, సన్నకాయలు మూడు రకాలు మూడు రకాలు ఉన్నాయి కదా, పదిహేను వేలు నుంచి పద్దెనిమిది వేలు ఒక ఒక ధర పలుకుతుంది. పద్దెనిమిది నుంచి ఇరవై వేలు ఒక ధర పలుకుతుంది. ఇరవై నుంచి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు కూడా చెబుతున్నారు, చూడలేదు. ఇరవై మూడు దాకా ఒక ధర పలుకుతా ఉందన్న ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్కి అయితే మాత్రం. కడ్డీ బ్యాడిగి, కడ్డీ బ్యాడిగి కూడా మార్కెట్లో ఇరవై వేలు దాకా మార్కెట్ ఉంది. మంచి డీలక్స్ మంచి క్వాలిటీ అయితే అది కూడా ఉంది ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే తేజాలు చూసాను, తేజాలు నూట ముప్పై ఎనిమిది రూపాయలు వేశారన్న. అన్న నూట ముప్పై ఎనిమిది రూపాయలు అంటే కలర్ బాగుంది, కోమలి సీడ్ అన్న, కోమలి రకం ఇది, అందుకే నూట ముప్పై ఎనిమిది రూపాయలు వేశారని చెప్పారు. మీరు కోమలి అంటారని మీకు చెప్తున్నాను, ఇక్కడ తేజ అంటారు దాన్ని, ఇంకేం చెప్పరు. తేజ నూట ముప్పై ఎనిమిది, ఎక్కువగా ముప్పై ఐదు ముప్పై ఆరే జరుగుతుంది. ఎక్కడో ఒకటి రెండు దగ్గరలో మాత్రం క్వాలిటీ మంచి క్వాలిటీ శాంపిల్ పెట్టారు, ముప్పై ఎనిమిది రూపాయలు జరిగింది. నలభై రూపాయలు కూడా చెప్తున్నారు, నేను చూడలే, ముప్పై ఎనిమిది రూపాయలు చూశాను, ముప్పై ఐదు ఆరు రూపాయలు చూశాను ఎక్కువగా. తేజాలు వచ్చేసరికి అయితే మీడియాలు అండి తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదిన్నర, పదకొండు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు, పన్నెండు ఐదు. బెస్ట్లు ఉంటే మాత్రం పదమూడు, పదమూడున్నర కామన్ రేటు. డీలక్స్ ఉంటే పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఎనిమిది వందల దాకా జరుగుతున్నాయి. సుపీరియర్ అయితే కాదు మార్కెట్లో, పద్నాలుగు వేలు కూడా చెప్తున్నారు. మరి అది ఎంతవరకు నిజమో కనుక్కుందాం, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి అన్న కంపల్సరీగా. నెక్స్ట్ అలాగే తాలు వచ్చేసరికి అండి సీడ్ రకాల తాలు మూడు వేలు నుంచి నాలుగు వేలు ఎక్కువగా జరుగుతున్నాయండి.
ఇంకా రంగులు బాగుంటే నాలుగు వేలు నుంచి ఐదు వేలు అండి ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే three four one number five తాళ్ళు అవి వచ్చేసరికి ఐదు వేలు ఐదు వందలు, ఆరు వేలు, ఆరు వేలు ఐదు వందలు కూడా వేస్తున్నారు. ఇంకా రంగులు బాగుంటే ఏడు వేలు కూడా జరుగుతా ఉన్నాయండి. నెక్స్ట్ అలాగే ఆరు మూడు టూ సిక్స్ సార్కు ఇవన్నీ యాభై యాభై ఐదు రూపాయలు ఎక్కువ, ఇంకా బాగుంటే అరవై రూపాయలు కూడా వేస్తున్నారు. తేజ తాలు పిక్కల్లాగా మరీ దారుణంగా ఉంటే ముద్దల్లాగా ఉంటే యాభై ఐదు రూపాయలు వేస్తున్నారు అని దానికి వేరే ఆయన ఇంకోలా కామెంట్ పెట్టాడు నన్ను అయితే. సరే యాభై ఐదు రూపాయలు కూడా ఉన్నాయి ఆ క్వాలిటీలు, కాకపోతే ఆరు వేలు నుంచి ఏడు వేలు ఎక్కువగా జరుగుతుంది. డీలక్స్ తాలు ఉంటే డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది రూపాయలు ఎనభై రూపాయల దాకా మార్కెట్లో వేస్తున్నారు. తేజ మిక్సింగ్ కలగలుపులు ఉంటే ఎనభై ఐదు రూపాయలు తొమ్మిది వేలు దాకా మార్కెట్ ఉందండి. తేజ మీడియాలో తొమ్మిది వేలు నుంచి తేజాలు మరి చెప్పాను కదా, తేజ తాలు గురించి చెప్పాను అది. ఇంకే డౌట్స్ ఉన్నా కామెంట్స్ చేయండి అన్న. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా చాలా రకాలు ఉంటాయి. అప్పటికే చాలా ఎక్స్ట్రా రకాలు చెప్తున్నావు అబ్బాయి, అవసరం లేమని కొందరు అంటున్నారు. మీకు అది డౌట్ ఉన్న వాళ్ళు మీకు చెప్తున్నాను. ఏ తప్పున్న క్షమించండి. మన ఛానల్ వీలైతే సపోర్ట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.